బయటోళ్ళకి తీర్పు ఉందరా అంటే నవ్వుతారు, ఒక జడ్జిమెంట్ డే ఉందరా అంటే నవ్వుతారు. కానీ ఇక్కడ ఉన్నవారు ఎవరైనా నవ్వుతారు చెప్పండి? ఇదే మాట ఒక రోజు తీర్పు ఉంది, ఇదే మాట ఒక రోజు ఉగ్రత ఉంది, ఇదే మాట బయటికి వెళ్ళి ఇదిగో మారకపోతే దేవుడు శిక్షించబోతున్నాడు అంటే నవ్వుతారు. కానీ మనం నవ్వం, భయపడతాం. అమ్మో ఒకరోజు తీర్పు ఉందని, ఒకరోజు అగ్ని గంధకాల్లో కాలిపోయి ఒక లోకం ఉందని, దాని ఉగ్రతలో మనం పడకూడదని, ఆ తీర్పుకు మనం దొరకకూడదని భయపడుతున్నాం. అలా భయపడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి చెప్పనా? ఆ భయాన్ని నీకు నేర్పించేది ఎవరు చెప్పనా? ఆ తీర్పు నీకు అర్థమయ్యేలా నీకు నేర్పించింది ఎవరు చెప్పనా? పరిశుద్ధ. నీకు తీర్పు ఉందని ఒప్పింపజేశాడు, నువ్వు పాపివని ఒప్పింపజేశాడు, నీ నీతి నిన్ను రక్షించలేదని ఒప్పింపజేశాడు. అన్ని కార్యక్రమాలు పరిశుద్ధాత్ముడు చేసి ఆ తీర్పు నుండి, ఆ పాపము నుండి, నా నీతి నుండి, నా స్వనీతి నుంచి నేను బయటపడాలంటే నేను ఏం చెయ్యాలని నీ నుంచి ఒక కేక పుట్టించి ఆ కేకకు జవాబుని ఒక ఆయన్ని చూపించాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ సేవియర్ నీకు అవసరం, ఈ రక్షకుడు నీకు అవసరం. ఈయన లేకపోతే నీకు బతుకు లేదు. ఆయన సిలువ మీద ఎందుకు మరణించాడంటే ఆయన పాపాలు చేసినందుకు కాదు, నువ్వు నేను పాపాలు చేసినందుకే ఆయన మరణించాడని ఒప్పుకోలు మనలో స్టార్ట్ చేస్తాడు. ఆ సిలువేంటో మనకు అర్థమయ్యేలా నేర్పిస్తాడు. ఇన్ని కార్యక్రమాలు పరిశుద్ధాత్ముడు చేసి మనల్ని అంట ఇదిగో ఒప్పింపజేసే దేవుడు అన్నాడట, సర్వసత్యములోనికి ఇదిరా సత్యం అని నేర్పిస్తాడట.